హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, మేము Bhadrachalam వచ్చాము సీతారామచంద్ర స్వామి దర్శనం అయితే చేసుకోవడానికి అనేసి. నిన్న వచ్చేసి గోదావరి నది, సుబ్రహ్మణ్య స్వామి temple అవన్నీ కూడా చూపించాను. వీడియో బాగా లెంత్ అవుతుందనేసి ఎండ్ చేశాను కదండి. ఇది పార్ట్ టూగా పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం కూడా గుడి వీధులేనండి. గుడికి వెళ్ళే దారిలో వీధులే ఇవన్నీ కూడా. హోటల్స్, షాప్స్, రూమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడైతే వర్షం వస్తుందండి. దర్శనానికైతే హడావిడిగా వెళ్తున్నాము. ఈ వర్షాకాలం వస్తే ఇంతే కదండి, ఏ టైంలో వర్షం వస్తుందో కూడా తెలియదు. అందుకోసమని ఇక్కడ మేము తొందరగా హడావిడిగా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి ఒంటి గంట కల్లా గుడి క్లోజ్ చేస్తారండి. తెల్లవారుజాము నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి, ఒంటి గంట కల్లా క్లోజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అయిపోతాయి. నైన్ వరకు అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ టైమింగ్స్ అన్నది మనకు ముఖ్యం, ఎందుకంటే దూరం నుంచి వచ్చే వాళ్ళకు మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు అసలు temple మూసేసే ఉంటుంది. ఇదంతా కూడా గుడి చుట్టూ వాతావరణం అండి. ఇక్కడ వచ్చేసి గోశాల ఉంది. గోమాత దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. గోమాతకు గ్రాస్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమన్నా పెట్టాలన్నా కానీ అక్కడే దొరుకుతున్నాయండి. గ్రాస్ వచ్చేసి ట్వంటీ రూపీస్కి అయితే ఒక కట్ట ఇస్తున్నారు. ట్వంటీ రూపీస్ ఇచ్చేసి గ్రాస్ తీసుకుని మా పిల్లలు అయితే గ్రాస్ పెడుతున్నారు. అది కూడా ఉందండి మనకి ఈ వీడియోలోనే. ఇదంతా భక్త రామదాసు, హనుమాన్ ఇవన్నీ కూడా విగ్రహాలు ఇలా సెట్ చేశారు. చాలా బాగుందండి గుడి చుట్టూ అయితే. ఇక్కడ చూశారు కదా, ఇది వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ మనం దర్శనం చేసుకున్న తర్వాత వచ్చే లైన్ అండి. ఇదైతే ఫ్రంట్ సైడ్ బాగా మెట్లు ఎక్కువగా ఉంటాయనేసి మేమైతే ఇటు ఇటు సైడ్ నుంచే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు కూడా గోశాల ఎదురుగా అయితే చిత్రకూటమి మండపం అని అయితే పక్కన ఉందండి, ఎదురుగా ఉంది. ఇక్కడ వచ్చేసి గోమాతను చూడండి, అందరూ దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ గ్రాస్ కానీ ఫ్రూట్స్ కానీ పెట్టే వాళ్ళు పెట్టేసి గోమాతకు ఒకసారి నమస్కారం అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ మా ఫ్యామిలీ కూడా గోమాతను అయితే దర్శనం చేసుకొని నమస్కారం అయితే చేసుకుంటున్నాము. గోశాలలో వచ్చేసి కృష్ణుడి విగ్రహం పెట్టారు. చాలా అందంగా ఉందండి కృష్ణుడి విగ్రహం, చాలా బాగుంది. ఈ గోశాలకు వచ్చేసి గోకుల రామం అని నేమ్ అయితే బోర్డు రాసి అయితే ఉంది. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద temples లో ఎక్కువగా గోశాలలు ఎక్కువగా ఉంటాయి. గోమాతని దర్శనం చేసుకుంటే సకల దేవతల దర్శనం చేసుకున్నట్టే అంటారు కదా. గోమాతను ముందుగా దర్శనం చేసుకుంటే చాలా మంచిదనేసి అని అంటుంటారు. ఇక్కడ వచ్చేసి చూడండి, మా పిల్లలు అయితే గ్రాస్ పెడుతున్నారు. గ్రాస్ ఆ చిన్న కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఇక్కడ వచ్చేసి మేమైతే దర్శనానికి అయితే temple లోపలికైతే బయలుదేరాము. గోశాల మొత్తం దర్శించుకుని ఇక్కడ వచ్చేసి మేమైతే దర్శనానికి వెళ్తున్న దారి వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ స్టెప్స్ ఎక్కువగా ఉంటాయి, అందుకోసం అయితే మేము బ్యాక్ సైడ్ నుంచే వెళ్తున్నాము. మనం దర్శనం చేసుకున్న తర్వాత కూడా ఈ సైడ్ నుంచే రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో బాగా లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో పార్ట్ త్రీగా పెడతాను. Bye friends.